ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే మనందరి కోసం, Sai భక్తులు అందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు ఈ వీడియో రూపంలో అయితే తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తల్లి, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకమ్మా, నేను చెప్పేది శ్రద్ధగా విను. కేవలం నీకోసం, కష్టాల్లో ఉన్న నిన్ను కాపాడడానికి స్వయంగా నేనే నీ దగ్గరికి వస్తున్నాను. నీ బాబా చెప్పేది రెండు నిమిషాలు వింటావు కదా బిడ్డా అని బాబాగారైతే అంటున్నారండి. మనందరం కూడా కష్టాల్లో కూరుకుపోయినప్పుడు, అలానే బాధలతో సతమతమవుతున్నప్పుడు మనకున్న ఏకైక మార్గం Sai మార్గం, సన్మార్గం. మన బాబాగారు ఖచ్చితంగా మనందరి కోసం వస్తారండి. వస్తాను తల్లి, నీ కోసమే, నీ జీవితం కోసమే, నిన్ను కాపాడడం కోసం స్వయంగా నేనే వస్తున్నానమ్మా. వాళ్ళని వీళ్ళని ఎవ్వరినీ కూడా నాతో సమానంగా నీ దగ్గరికి పంపించడం లేదు. స్వయంగా నా బిడ్డ కోసం నేనే కదిలి వస్తున్నాను తల్లి. ఇప్పుడు నీకు ఎవ్వరూ లేరని బాధపడకమ్మా. ఎందుకంటే అలా నువ్వు బాధపడుతున్నావనే కదా ఈరోజు నేను నీ దగ్గరికి వస్తున్నాను. ఇక ఇప్పుడు కూడా నువ్వు కోరింది, నీకు కావాల్సింది నీకు ఇచ్చి మరీ నిన్ను మంచి మార్గంలో నడిపించడానికి వచ్చాను. బిడ్డా, నీకు ఆధారంగా నీ Sai తండ్రి ఉండగా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీకైన అన్నిటినీ నువ్వు కోరినవి ఇవ్వడానికి నేనుండగా నీకెందుకు చెప్పు దిగులు? గుర్తుంచుకో, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునిగా నేనున్నాను. ఇక దిగులుని పక్కన పెట్టమ్మా. నువ్వు నన్ను తలుచుకున్న వెంటనే నీ చిక్కులని, సమస్యల్ని అన్నిటినీ తీరుస్తాను. తల్లి, నీకు ఏ కష్టం వచ్చినా సరే తీర్చేది నీ బాబానే కదా. కాబట్టి నీ తండ్రి అయిన నాతో ప్రతి విషయం పంచుకోమ్మా. వెంటనే క్షణం కూడా ఆలస్యం చేయను. పరుగు పరుగున నీ వద్దకు వచ్చి నీ బాధలని, కష్టాలని అన్నిటినీ కూడా నేను తొలగిస్తాను. అమాంతం వాటన్నిటినీ నాలో ఐక్యం చేసుకుంటాను. గుర్తుపెట్టుకో, ఇక ఇవన్నీ కూడా జరగాలి అంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇక ఆ నమ్మకమే నీకు శ్రీరామరక్షగా ఉపయోగపడుతుందమ్మా. ఈ విషయాన్ని నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డా, నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను అని.
ఇలా నేను ఎన్నిసార్లు చెప్పినా సరే ఎందుకు తల్లి నువ్వు మళ్ళీ మళ్ళీ నమ్మకాన్ని కోల్పోతున్నావు చెప్పు? ఇలా నేను చెప్పినవి చెబుతూనే ఉన్నానే, నువ్వు పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటే ఎలా తల్లి? దానికి ఉపయోగం ఏముంటుంది చెప్పు? నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి జాగ్రత్తగా వినమ్మా. నీ Sai చెప్పేది నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా. కాబట్టి నీ Sai చెప్పే మాటల్ని పెడచెవిన పెట్టి వదిలిపెట్టకు. ఏదైనా సరే జాగ్రత్తగా విను, నీకోసమే కదా నీ బాబా పంపేది. నువ్వు నేను చెప్పే విషయాల్ని ఎందుకు నమ్మడం లేదమ్మా? కొన్ని కొన్నిసార్లు నమ్ముతున్నావు, కానీ మళ్ళీ నమ్మకాన్ని కోల్పోతున్నావు. అందుకు కారణం ఒకటి ఉంది, ఏంటో చెప్పనా? నువ్వు ఎదురు చూసే ఏ పని కూడా నీకు జరగడం లేదని కదా. నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు కదా. అందుకే కదా నువ్వు నాపై ఇప్పుడు నమ్మకాన్ని కోల్పోతున్నావు. భయపడకమ్మా, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధలు కష్టాలు నేను అర్థం చేసుకోగలను. సరేలే తల్లి, ఎందుకంటే కాలం ఎప్పుడు మనకే అనుకూలంగా ఉండదు కదా. కొన్ని కొన్నిసార్లు కష్టాలనిస్తుంది, కొన్ని కొన్నిసార్లు సమస్యలను బాధలతో చుట్టేస్తుంది, మరికొన్నిసార్లు పట్టరాని ఆనందాన్ని చేతిలో పెడుతుంది, ఇంకొన్నిసార్లు కన్నీటిని ఇస్తుంది, ఆనంద బాష్పాల్ని కూడా ఇస్తుంది. ఇలా కాలం అనేది రోజులా మారుతూనే ఉంటుందమ్మా. గడియారం ఎప్పుడు ఒక్క దగ్గర ఆగిపోదు కదా, తిరుగుతూనే ఉంటుంది. అలానే ఈ కాలం కూడా తిరుగుతూనే ఉంటుంది బిడ్డ. ఎక్కడ ఒక్క దగ్గర కూడా అస్సలు నిలకడగా ఉండనే ఉండదమ్మా. కాబట్టి నువ్వు భయపడకుండా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, నీ పూర్తిగా నీ బాధ్యతను మొత్తం నా చేతుల్లో పెట్టు, నేను చూసుకుంటాను. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు బిడ్డా. నీకు సరిగ్గా జరగాల్సినవన్నీ అదే సమయంలో అచ్చు అలానే జరిపిస్తాను, అలానే జరుగుతాయి కూడా. గుర్తుంచుకో, నువ్వు నన్ను అడిగి అడగంగానే వెంటనే హఠాత్తుగా ఏదీ జరగదు కదా. దానికంటూ ఒక సమయం అనేది ఉంటుందమ్మా. ఇక ఆ సమయం రాగానే అన్నీ కూడా సరిగ్గా వాటంతట అవే జరిగిపోతాయి. ఆ సమయానికి అన్నిటినీ సరిచేసి నేను నీ Sai తండ్రి స్వయంగా నీ చేతికి అందిస్తాను. ఇక నీకోసంగా ఒక ఆనందకరమైన వార్త అనేది ఎదురుచూస్తుంది బిడ్డ. అది నేనే తీసుకురాబోతున్నానమ్మా. ఎందుకంటే అది తీసుకువచ్చి నీ చేతికి ఇవ్వగానే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. నా బిడ్డ కళ్ళలో ఆనందం చూడడానికి ఆ ఆనందకరమైన వార్తని నేనే తీసుకురాబోతున్నాను. నా ఆశీర్వాదంతో అంతా నీకు నచ్చినట్లుగానే ఉంటుంది. భయపడకు బిడ్డా.
ఏదైనా సరే అమ్మా, నువ్వు మంచి పని ఎప్పుడైనా సరే మొదలు పెట్టేటప్పుడు నువ్వు సంతోషంగానే ఉండు. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. గుర్తుపెట్టుకో తల్లి, మంచి పనులు అనేటివి నువ్వు చేసేటప్పుడు ఎన్నో అడ్డంకులు, ఒడిదుడుకులు ఎన్నో ఎదురవుతాయి. వాటన్నిటిని తట్టుకొని నువ్వు నిలబడగలిగి ముందుకు వెళితేనే ఆ పనిలో నువ్వు సక్సెస్ని సాధించగలవు. అలా కాకుండా నువ్వు మంచి పని చేస్తూ ఎవరో ఏదో అన్నారని అది ఆపేసి చెడుదారిలో వెళ్తాను అంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు? ఎప్పుడైనా సరే అది నీకు మంచి అనిపిస్తే ఇక నువ్వు ఎవ్వరికీ కూడా భయపడకు. నీకు తోడుగా నీ Sai తండ్రి ఉన్నారు కదా. ఏదైనా సందేహమా నన్ను అడుగు, నేను సమాధానమిస్తాను. ధైర్యంగా ఇక నీ పనిని మొదలుపెట్టు, తగ్గ ఫలితాన్ని అందిస్తాను బిడ్డా. అందరూ బావుండాలి అని కోరుకునే నువ్వు ఎప్పుడూ బావుంటావమ్మా. నీ జీవితంలో నీకు తోడుగా నువ్వు కొలిచే నీ ఇష్ట దైవమైన నీ Sai తండ్రిని నేనే నీతో పాటుగా తోడుగా ఉన్నాను కదా. నువ్వు ఎదురు చూసే వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నీకు వరస పెట్టి మరీ అందిస్తాను. నీ భవిష్యత్తులో నీకు కావలసినవన్నీ కూడా అందుతాయమ్మా. ఇక నువ్వు ఎదిగే దారిని మాత్రమే చూడు. నువ్వు ఎలా ఉండాలి అని, నీ భవిష్యత్ ఏంటి అనేది మాత్రమే నువ్వు ఆలోచించు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోకు, ఆలోచించకు. నిన్ను దెబ్బ కొట్టినా కానీ వారు బావుండాలి అని కోరుకో. అదే నీకు మంచి చేస్తుంది. నీ చెడు కోరే వారి గురించి నువ్వు మంచిగా కోరుకోమ్మా. వారితో నువ్వు ప్రేమగానే ఉండు, వాదన పెట్టుకోవద్దు. ఎవరు నీకు చెడు తలపెట్టాలని చూసినా, హాని చేసినా కానీ నువ్వు మాత్రం అందరూ బావుండాలి అని అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడుతుంది. బిడ్డా, ఇప్పుడు నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని కూడా నాకు తెలుసమ్మా. ఇక అవన్నీ తొలగించి నీ జీవితం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా చేస్తాను. ఇక నీ పాపాలన్నిటినీ తొలగించి సంతోషాన్ని నీకు అందిస్తాను. ఎవరైనా సరే తల్లి, నువ్వు చేసే పని తప్పు అని చెబితే ఒక్కసారి నువ్వు ఆగి ఆలోచించు. అంతేకాని నేను చేసే పని తప్పు అంటారా అని వారితో వివాదం వద్దు తల్లి. ఎవ్వరితో కూడా వివాదం, వాదన అస్సలు వద్దమ్మా. నువ్వు ఎవరివో, ఎలాంటి వారివో నిరూపించుకోవాల్సిన అవసరం అసలు నీకు లేనే లేదు తల్లి.
బిడ్డా, ఈ ప్రపంచంలో నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు, నాలుగు రకాలుగా మాట్లాడతారు. అలా ఎవరైనా సరే నీతో మాట్లాడితే వారిని కోపగించుకోకు. తలదించుకొని మౌనంగా నీ దారిన నువ్వు వెళ్ళిపో. మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. నీకు ఎలాంటి కష్టము రాకుండా నీ బాబా నీకు తోడుగా కాపలాగా ఉంటాను. నీ Sai నీకు తోడు ఉంటే నీకు కొండంత ధైర్యంగా ఉంటుంది కదా. ఇక నీ Sai మాటలు విన్నాక నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఇకపై దేని గురించి ఆలోచించకమ్మా, హాయిగా ప్రశాంతంగా ఉండు. నేను చెప్పినట్లుగానే నీ దగ్గరికి వస్తాను. నీ కష్టాల సమస్యల నుంచి కాపాడుకోవడానికి నేనే నీ వద్దకు వస్తాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నీ Sai తండ్రి ఉన్నారు కదా. ఇక నువ్వు భయపడకు. ఎవరూ కూడా నిన్ను ఏమీ చేయలేరమ్మా. అలాంటి ఆలోచన కూడా అసలు వాళ్ళకి రానివ్వను. అలాంటి ఆలోచన వాళ్ళకి వచ్చినా సరే అది అంతటితో అది ఆలోచనగానే మిగిలిపోయేలా చేసే బాధ్యత నాది. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. Sai అని నువ్వు నన్ను ప్రేమగా పిలిచావు కదా, ఇకపై నేను నీ ఇంట కొలువు తీరి ఉంటాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండు తల్లి. నీ Sai నీకు తోడుగా ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. సంతోషంగా ఉండు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.